డెంగ్యూ జ్వరాలతో భయం వద్దని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం ఉందని, ఎవరూ అధైర్యపడొద్దని రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ చత్ర ప్రకాష్ రెడ్డి తెలియజేశారు. మండలంలో ప్రత్యేకంగా టీంలను ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఎక్కడైనా అధిక సంఖ్యలో జ్వరాలు గ్రామాల్లో ఉన్న వెడల వెంటనే అక్కడ ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు వారికి రక్త పరీక్ష కూడా నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఎవరు కూడా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి జ్వరాలుంటే భయపడాల్సిన పని లేదని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వస్తే వారికి రక్త పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యాన్ని అందించడం జరుగుతుందని డాక్టర్ చత్రప్రకాష్ రెడ్డి భరోసా కల్పించారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉన్నాయని, గ్రామం ప్రాంత ప్రజలు ఎవరూ కూడా భయపడాల్సిన పని లేదని తెలిపారు. గ్రామాల్లో ఆర్ఎంపీలు, పీఎంపీల వద్దకు వెళ్లొద్దని, గ్రామాలందున్న ప్రభుత్వ క్లినిక్, హాస్పిటల్ నందు వెళ్లి రక్త పరీక్షలు చేసుకోవాలని సూచించారు. అత్యవసరమైతే మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వస్తే వారికి మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందన్నారు. సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్లి ఫీవర్ సర్వే కూడా నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉండి గ్రామాన్ని, ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు భరోసా కల్పిస్తున్నారన్నారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుని ఆయా ప్రాంతాల్లో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటు అవసరమైన చోట మెరుగైన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోని మెరుగైన వైద్యం అందిస్తున్నామన్నారు. ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఆశ్రయించొద్దని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచిత వైద్యంతో పాటు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు.